ayodhyaలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ఠ సందర్భాన్ని పురస్కరించుకొని పలు దేవాలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించిన బిర్లా ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట, రాజపేట, బొమ్మల రామారం మండలాలలో ayodhya రామ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్లా ఐలయ్య యాదగిరిగుట్ట పట్టణంలోని గుండ్లపల్లి 7వ, 8వ వార్డులో గల సీతారామాంజనేయ స్వామివారి ఆలయంలో స్వామివారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గౌరాయిపల్లి గ్రామంలోని రామాలయంలో ప్రత్యేక పూజలు చేపట్టారు. అక్కడ నిర్వహిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు, నాట్యాలను వీక్షించారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. రాజపేట మండలంలోని శ్రీరామకృష్ణ సాయి మందిరంలో రాముడిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేపట్టారు. బొమ్మల రామారం మండలం తిమ్మాపూర్ పరిధిలో గల శ్రీ కోదండ రామస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలేరు నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని వేడుకున్నారు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.